సిటీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం సిపిఎం పార్టీ కార్యాలయంలో పార్టీ జిల్లా కార్యదర్శి అన్నవరపు కనకయ్య విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ విధానాలను నిరసిస్తూ సింగరేణి పరిరక్షణ కోసం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం చేపట్టిన బస్సు యాత్ర ఈ నెల ఇరవై తొమ్మిదిన మంచిర్యాల బెల్లంపల్లి నుండి ప్రారంభమైందని బస్సు యాత్ర ఆగస్టు ఐదున కొత్తగూడెంలో నిర్వహించే బహిరంగ సభతో ముగుస్తుందన్నారు పార్టీ రాష్ట్ర కార్యదర్శి సభ్యుడు కమ్రేడు ఎస్ వీరయ్య గారు అట్లాగే రాష్ట్ర కమిటీ సభ్యులు భూపాల్ గారు ఆశయ్య గారు ముగ్గురు నేతృత్వంలో ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ఆగస్టు ఐదో తారీఖు వరకు సింగరేణి మైనస్ ఉన్నటువంటి ప్రాంతాలన్నింటినీ కూడా కలుపుతూ ముగింపుగా కొత్తగూడెంలో ఐదో తారీఖున బహిరంగ సభ అనేటటువంటిది ఏర్పాటు చేయటం అనేటటువంటిది జరిగింది ఈ యొక్క జాతా కార్యక్రమం ద్వారా ఈరోజు మొత్తం కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రైవేటీకరణ విధానాల ఫలితంగా ఈరోజు ఈ సమాజానికి ఏ రకమైనటువంటి నష్టం జరుగుతుంది అనేటటువంటి అంశాలని ఈ యాత్ర సందర్భంలో వివరించడం అనేటటువంటి జరుగుతుంది ముఖ్యంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ గడిచినటువంటి పది సంవత్సరాలుగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి పరిశ్రమలు మొత్తం కూడా ప్రైవేటీకరిస్తున్నటువంటి సందర్భం ఉంది అందులో భాగంగానే ఇప్పటికే తొమ్మిది సార్లు వేలంపాటలు దేశవ్యాప్తంగా నిర్వహించి నూట ఏడు బొగ్గుబావాలని ప్రైవేటీకరించారు పదవ విడత జరుగుతున్నటువంటి ఈ యొక్క ప్రైవేటీకరణలో మొత్తం అరవై ఏడు బొగ్గుబాక్ని ప్రైవేటీకరించడం కోసం ఇవాళ వేలంపాట అనేటటువంటి నిర్వహిస్తున్నారు ఇందులో తెలంగాణకు చెందినటువంటి మన మంచిర్యాల జిల్లా సానపల్లి బొగ్గు బ్లాక్ను కూడా వాళ్ళ ప్రైవేటీకరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది గతంలోనే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో బీఆర్ఎస్ థర్డ్ పార్ట్ తోటి మన ఉన్నటువంటి బొగ్గు బ్లాక్ త్రీ పక్కన ఉన్నటువంటి కోయగూడెం బొగ్గు బ్లాక్ త్రీని కూడా వేలంపాట నిర్వహించినటువంటి సందర్భం అనేటటువంటిది ఉంది ఈరోజు బొగ్గు తీత కోసమే ఏర్పడ్డ ఏర్పడి పనిచేస్తున్నటువంటి సింగరేణి సంస్థ ఉన్న తర్వాత ఇవాళ సింగరేణి సంస్థ అన్వేషణ చేసి బొగ్గులు ఎక్కడ ఉన్నాయనేటటువంటి ఇవన్నీ మొత్తం కనుక్కున్న తర్వాత ఇవాళ అట్లాంటి బ్లాకుల్ని ఇవాళ వేలంపాటు నిర్వహించి ప్రైవేటు పెట్టుబడిదారులకు కట్టబెట్టేటటువంటి విధానం ఏదైతే ఉందో దీని ఫలితంగా ఇవాళ ప్రభుత్వ రంగ సంస్థ మొత్తం కూడా నిర్వీర్యమైపోతున్నటువంటి పరిస్థితి అనేటటువంటిది ఉంది ఇప్పటికే సింగరేణి ఏర్పడిన తర్వాత ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి వచ్చేటటువంటి లాభాల రూపంలో నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇవాళ కేంద్రం రాష్ట్రం ఇవాళ లాభాలు పంచుకున్నటువంటిది ఉంది పన్నుల రూపంలో రెండవ వైపున ఇవాళ మన తెలంగాణ ప్రభుత్వం ముప్పై వేల కోట్ల రూపాయలు ఇవాళ సింగరేణికి బకాయిలు పడ్డటువంటిది ఉంది ఇది ప్రభుత్వ రంగం సంస్థ కాబట్టి వచ్చేటటువంటి లాభాలు ఇవన్నీ మొత్తం కూడా ప్రభుత్వాలు వాడుకొని సమాజ అభివృద్ధి కోసం ఖర్చు చేసేటటువంటి అవకాశం అనేటటువంటిది ఉంది ప్రైవేటు వ్యక్తులకి దారాదత్వం చేసిన తర్వాత ఆ రకమైనటువంటిది అవకాశం అనేటటువంటిది లేదు ఇవాళ ప్రధానంగా తెలంగాణలో ఇవాళ విద్యుత్ అనే పరిశ్రమలు మొత్తం కూడా బొగ్గు ఆధారితమైనటువంటి పరిశ్రమలుగా ఇవాళ ఉన్నాయి ఇవాళ సింగరేణిలో ఈ బొగ్గు అంటే సింగరేణి ప్రభుత్వ రంగంలో ఉండబట్టి బొగ్గు అనేటటువంటిది తక్కువ రేటు తోటి మన విద్యుత్ ఇండస్ట్రీకి వాళ్ళ సప్లై చేయటం అనేటటువంటి జరుగుతుంది కేవలం రెండు మూడున్నర వేల ఒక టన్ను చొప్పున వాళ్ళ సప్లై చేస్తా ఉంటే అదే అదాని ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఒక టన్ను పద్దెనిమిది వేల రూపాయల చొప్పున వాళ్ళ ఆదాని దగ్గర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒప్పందం చేసుకున్నటువంటిది చాలా అవకాశం ఉంది అసెంబ్లీ జరుగుతుంది ఈ అసెంబ్లీ సెక్షన్లోనే ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ శ్రావణపల్లి బొగ్గు సంబంధించినటువంటి దాన్ని సంగరేణికే కేటాయించాలి ఆప్షన్లో పాల్గొనడానికి ఇల్లేదు అనేటటువంటి తీర్మానం చేసి అఖిలపక్షాన్ని ఢిల్లీకి పంప తీసుకెళ్లాలనేటటువంటిది కూడా ఈరోజు ఇవాళ సిపి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము అందుకోసం ఈ యాత్రని జయప్రదం చేయటంతో పాటు ఐదో తారీఖు మూడు గంటలకి మన రైల్వే స్టేషన్ సెంటర్లో జరిగేటటువంటి ముగింపు బహిరంగ సభలో సిపిఎం మాజీ రాజ్యసభ సభ్యు మాజీ ఎంపీ అట్లాగే పాలిట్ బ్యూరో సభ్యులు విజయ రాఘవన్ గారు అట్లాగే సుదర్శన్ గారు యాత్ర బృందంతో పాటు పాల్గొంటున్నటువంటి ఈ సభను కూడా జయప్రదం చేసి సింగరేణి ప్రవేటీకరణకు అడ్డుకట్టేసేటటువంటి పద్ధతిలో కార్మిక వర్గం అట్లాగే ప్రజలు కూడా మద్దతు ఇవ్వాలనేటటువంటిది మీ ద్వారా ప్రజా కార్మిక వర్గానికి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం నమస్కారం